రమణారెడ్డి 100 రూపాయలు సమర్పించారండి. వారిని ఏ జోబీలు పెడతాను ఇట్లే యా మార్తి ఎత్తి పెట్టేస్తావే.
సెల్లు తీసుకుని
వారిని వారి కుటుంబ సర్వదాయక దేవుదేవుడు చల్లగా పని కోరుకున్నాం. ఆయన లేడే వస్తాడండి. ఆయన
రావులరెడ్డి తను పంపిస్తాను, మళ్ళీ పాడిస్తాను. ఆయన బాగా పాడతాడని.
మేలు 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 వెంకట సుబ్బారెడ్డి రాజనయ్య మహానుభావ వెలుగోరి సంపదలి వయ్యా. మేలు మేలు మేలు
మేలు మేలు వెంకట సుబ్బారెడ్డి
అయ్యా నీ మీద చేత గుట్టూరు వెంకటరమణారెడ్డి ఏమిచ్చి రెండిరు నేను ఎచ్చుగా ఆ 10 మంది సభలోన నేను పేరుగా దేవలోకములు చేరుకుంటువా.
కాలిచ్చి పగడించా
మేలు మేలు ఎవరు పాడతా?
మేలు మేలు
నువ్వు పాడాలి కదా, మైక్ కాడు నువ్వు.
జాతనయ మహానుభావ వెలుకోరే సంపద నీవయ్యా.
అట్లా వారవారము నాడు శుక్రవారమున చల్లన్ని దినము భగవారి భూముల్లో పల్లేరి నీకు పొద్దెట్లా పోయిన తల్లి.
దినమున కాయల్లో
మేలు మేలు
మేలు నా జాతనయ మహానుభావ వెలుకోరే సంపద నీవన్నా.
జయేంద్ర రమణ గోయిందు. వెంకట సుబ్బారెడ్డి గారు ఆత్మశాంతి కూసారు.
గో
కోడలైనటువంటి రాధమ్మ గారు కూడా వాళ్ళ మామను మరవలేక నిండు సభలో 150 రూపాయలు ఇచ్చారండి.
రవణమ్మ
రవణమ్మ 100 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబ సర్వదా యొక్క దేవుడు చల్లగా పని కోరుకుంటున్నాం. చక్కనైనా వెంకట సుబ్బారెడ్డి ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోతాది. వెంకట సుబ్బారెడ్డి బాధపడుతారే. నిన్ను అయినా మరువలేక నీ కోడలు రాధమ్మ గారు,
రవణమ్మ
నిన్ను అయినా మరువలేక
రవణమ్మ అక్కగారు
గోగుదానము ఇచ్చి నిన్ను గొప్పగా దలిపించరే, హెచ్చుగా పగిడించరే. ఆ చక్కనైనా
సుబ్బారెడ్డి ఎక్కడున్నావు? నీవు లేక కుటుంబమంతా వెళ్ళిపోతాది, మా తండ్రి బాధపడుతాది.
దారి తప్పి పోతివామి వారి సంగతి
మరచినావా?
దారి తప్పి
పోతివామి వారి సంగతి మరచినావా? రాణివాసములోన చేరి రాజువైనావారా లేక ఉన్నావా?
చక్కనైన వెంకట సుబ్బారెడ్డి
ఎక్కడున్నావు?
నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయెనే. జయేంద్రారమణ గోవిందు.
గో.
వెంకట సుబ్బారెడ్డి గారి ఆత్మశాంతి
గో.
అంతేనా? కా అందరికీనా మాకేనా?